గూగుల్లో కొడితే వస్తున్నాయి. కాబట్టి మళ్ళీ దీన్ని ప్రింట్అవుట్ తీసుకోవడం కూడా ఇక్కడ మంచి అవకాశం. మళ్ళీ అది కూడా కలర్ జిరాక్స్ పెట్టిండు. కాబట్టి వారు ఎంత పెద్ద హృదయంతో మరి ఆ జిరాక్స్ అంటే మామూలుగా పెట్ట కూడా కలర్ది పెట్టిండు. కాబట్టి భవిష్యత్ అవసరాలు దృష్టిలో పెట్టుకొని పెట్టిండు. కాబట్టి వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు మనం ఆలోచించాలి. ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు దేశంలో ఎన్నో ఉన్నాయి, మనం చూసినాం. ఇవాళ ఒకప్పుడు కమ్యూనిస్టులు మన దగ్గర బాగా ఉండే, ఇప్పుడు అంతరించిపోయినారు. అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కానీ కాంగ్రెస్ పార్టీ కొన్ని సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా ఈ దేశాన్ని ఏ విధంగా అధోగతి పాలు చేస్తే, ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత మన దేశాన్ని ఏదో పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. ఆర్థికంగా కూడా చూస్తే పదకొండవ స్థానంలో ఉన్నది మనది ఇవాళ ఐదో స్థానంలోకి వచ్చింది అభివృద్ధి చెందిన దేశాల్లో. అట్లా చెప్పుకుంటూ పోతుంటే మోడీ గారు వచ్చిన తర్వాత చేసినట్టు విజయాలు కానీ మంచి పనులు చెప్పుకుంటూ పోతే ఒక గంట పడుతుంది. కాబట్టి ఇవాళ మీ నాకంటే మీకు కూడా ఎక్కువ తెలుసు మోడీ గారి గురించి. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ ఇవాళ ప్రారంభిస్తే ఇవాళ దాదాపు మూడు కోట్ల మెంబర్షిప్ అయిపోయినది ఒక వారం రోజుల్లో. మన తెలంగాణ, మన సౌత్ ఇండియాలో కూడా తెలంగాణది మనం ఇవాళ ఐదు లక్షల సభ్యత్వం వచ్చింది. మనకు వరదలు వచ్చి లేట్ అయింది మనకు. అయినప్పుడు కూడా మన ఎనిమిదో తారీఖు మనం ప్రారంభించుకున్నాం. ఇంకా గ్రామాల్లో మండలాల్లో ఇంకా అఫీషియల్గా ఏడా ప్రారంభం కాలే, వినాయక నిమజ్జన ఇవి నవరాత్రి ఉత్సవాలు కాబట్టి. అయినప్పుడు కూడా తెలంగాణలో ఇప్పటికే ఐదు లక్షల సభ్యత్వం అయిపోయింది ఆన్లైన్ ద్వారా ఇవన్నీ కూడా. కాబట్టి ఎంత తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి ఎంత ఆదరణ ఉందో మనం అర్థం చేసుకోవాలి. అంటే మనం గ్రామాల్లోకి పోయి ఇంటింటికి పోయి మొదలు పెట్టక ముందే ఐదు లక్షల మెంబర్షిప్ అయిపోయింది. కాబట్టి ఇవాళ ప్రపంచంలో అతిపెద్ద పార్టీ ఏదంటే భారతీయ జనతా పార్టీ. మనం గతంలో పదకొండు కోట్ల మెంబర్షిప్ ఉండే, ఒకప్పుడు చైనా ఉండే, చైనాలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ అత్యధికంగా మెంబర్షిప్ ఉండే. ఇవాళ ప్రపంచంలో ఎక్కువ మెంబర్షిప్ ఉన్న పార్టీ ఏదంటే భారతీయ జనతా పార్టీ. అంతేకాదు పార్లమెంటు సభ్యులు ఉన్న పార్టీ, ఎమ్మెల్యేలు ఉన్న పార్టీ, ఇట్లా ఏ విధంగా చూసుకున్నా భారతీయ జనతా పార్టీ ఇవాళ ప్రపంచంలో నెంబర్ వన్ స్థానంలో ఉంది. కాబట్టి మరి భారతీయ జనతా పార్టీ పట్ల ఇవాళ ఏ రాష్ట్రంలో చూసినా ప్రజలు మనకు మరి ఆదరణ లభిస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం అన్ని రాజకీయ పార్టీ లెక్క బీజేపీ కాదు. ఇవాళ ఏ పార్టీ చూసినా ఫస్ట్ కుటుంబం స్వార్థం ఉంటుంది, తర్వాత పార్టీ అంటారు. పార్టీలు ఎట్లా మారుస్తున్నారు, పూటకో పార్టీ మారుస్తున్నారు, అంటే వాళ్ళ స్వార్థం ఎక్కువైంది. కానీ ఇవాళ భారతీయ జనతా పార్టీ ఒక విలక్షణమైన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతం కోసం పనిచేస్తున్న పార్టీ, అదేవిధంగా కార్యకర్తల మీద ఆధారపడ్డ పార్టీ, క్యాడర్ బేస్డ్ పార్టీ అంటాం. భారతీయ జనతా పార్టీకి కార్యకర్తలే బలం. అందుకనే ఇవాళ భారతీయ జనతా పార్టీలో ఎంత పెద్ద లీడర్ పోయినా కార్యకర్తలు పార్టీ మారరు, మన పార్టీ చెక్కు చెదరట్లేదు. ఇవాళ మనం చూసినాం ఎంతమంది కుట్రలు పడినా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అన్ని పార్టీలు ఒకటైన దేశంలో సోషల్ మీడియాని మేనేజ్ చేసి మోడీని దించాలని చూసినా మనం ఇవాళ మళ్ళీ మూడోసారి అధికారంలోకి రాగలిగినాం. కాబట్టి ఆ విధంగా మన కార్యకర్తల బలం ఉన్నది. కాబట్టి ఆలోచించాలి, మన సైద్ధాంతిక బలం అట్లాంటిది. కాబట్టి ఇది అందరం కూడా భారతీయ జనతా పార్టీలో మనం ఉన్న సభ్యులమైనందుకు ముందు గర్వపడాలి. తలెత్తుకునే విధంగా మన నరేంద్ర మోడీ గారి పనితీరు ఉంది. మోడీ గారు ఇవాళ ఇన్ని రోజులైనప్పటికీ కూడా ప్రభుత్వంలో బీజేపీలో ఒక్క అవినీతి ఆరోపణ రాలే. అదే మన యొక్క పనితీరుకు నిదర్శనం. అంతేకాదు, ఇవాళ మోడీ గారు ఇలా చూసి మనం అందరం గర్వపడాలి. ఇన్ని సంవత్సరాల్లో కనీసం ఒక్కరోజు సెలవు పెట్టలే, సెలవు కా కనీసం జ్వరం వచ్చి కూడా పడుకోలే. ఆ విధంగా ప్రధాని అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మరి అన్ని గంటలు అన్ని రోజులు పనిచేసినటువంటి నాయకుడు. అట్లాంటి మహానాయకుని యొక్క ఆరోగ్యంలో ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీలో మనం ఉన్నాం. అందుకే మనం గర్వంగా మరి తలెత్తుకొని తిరిగే విధంగా మన యొక్క పార్టీ మనం ఉన్నది. అందుకే మనం గర్వపడాలి. అందుకే భారతీయ జనతా పార్టీలో మనం ఈ రాష్ట్రంలో కూడా చూడండి, ఇవాళ ఈ రాష్ట్రంలో కూడా ఇవాళ తెలంగాణ సౌత్ ఇండియాలో మన తెలంగాణ ఫస్ట్ ఉందంటే కర్ణాటక కంటే కూడా మనం ముందున్నామంటే ఈ తెలంగాణలో ప్రజలందరూ కూడా బీజేపీ వైపు ఉన్నారు. మనం మొన్న ఎన్నికల్లో మనం అధికారంలోకి రావాల్సి ఉంటుంది. కానీ అలా ఏమైంది, అలా కాంగ్రెస్ పార్టీ కుట్రలు కుట్రలు అంటే ఏంది, అసాధ్యమైనటువంటి హామీలు ఇచ్చినారు. చూసినారు కదా, ఇవాళ ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా నెరవేరలే. కేవలం అధికారంలోకి వస్తే చాలు ఏమన్నా కానీ అన్నట్టు చేసినారు. కానీ అప్పుడు కూడా కేసీఆర్ కుటుంబం యొక్క నియంతృత్వం, అవినీతి ఆ కారణంగా కేవలం కేసీఆర్ని గద్దె దించాలని కాంగ్రెస్ని గెలిపించింది తప్ప ఇంకోటి కాదు. ఆనాడు వాళ్ళు ఒక మన మీద ప్రచారం చేయడం, ఆ విధంగా కవితను అరెస్ట్ చేయలేదని, సంజయ్ని మార్చిరని, ఇట్లా అనవసరమైనటువంటి దొంగ కుట్రలతోటి కాంగ్రెస్ పార్టీ గెలిచింది తప్ప వేరేది కాదు. వాళ్ళ ప్రజలు రియలైజ్ అయ్యారు, కాంగ్రెస్ పార్టీ నమ్మే పరిస్థితి లేరు. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చలే. ఒక్క బస్సులో ఉచిత ప్రయాణం తప్ప ఏవి కూడా చేయలేని పరిస్థితి ఉంది. వాళ్ళు అంటున్నాడు రేవంత్ రెడ్డి, మేము ఏమనుకున్నాము, ఇది ఒక ఆర్థిక పరిస్థితి బాలే, మాకు ఖాళీ చిప్ప ఇచ్చినాడు కేసీఆర్ అంతా గిక్కపోయినాడు. ఇవాళ మనం ఒకటే అడగాలి కాంగ్రెస్ వాళ్ళకు, రేవంత్ రెడ్డి నువ్వు ముఖ్యమంత్రి స్థాయి నాయకుడివి, కాంగ్రెస్ నాయకుడు ఇక్కడ ఎక్కడి నుంచో ఊడిపల్లే కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ కూడా గతంలో మంత్రులు చేసిన వాళ్ళే కదా, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీకు తెలియదని అడగాలి మనం. భారతీయ జనతా పార్టీ ఫస్ట్ నుంచి చెప్తున్నాం, ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిండు కేసీఆర్ అని. వాళ్ళు కూడా అన్నోళ్ళే, అప్పుల ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఇన్ని స్కీమ్లు ఏ విధంగా ఆచరణలో పెడతారో వాళ్ళకి తెలియదా అంటే కేవలం అధికారం వస్తే చాలన్నట్టుగా కాంగ్రెస్ నాయకులు చేసినారు. అందుకే ఇవాళ వాళ్ళు ఏం చేయలేని పరిస్థితులు చేతులు ఎత్తేసారు. అందుకే తప్పకుండా ఇవాళ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ కనుమరుగు అవుతా ఉంది. ఇవాళ పార్టీ ఇవాళ నిలబడే పరిస్థితి లేదు. ఏదో ఒక రోజులో మొత్తం ఇంకా ఇంత కనుమరుగు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు నెరవేర్చలేదు. కాబట్టి తప్పకుండా భారతీయ జనతా పార్టీ వచ్చే రోజుల్లో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. తప్పకుండా భవిష్యత్తు మనదే. కాబట్టి మీరు అందరూ కూడా మరింత ఉత్సాహంతో పనిచేసి సభ్యత్వంలో మనం బాగా చేయాలి. మనం ప్రతి బూత్కు రెండు వందల సభ్యత్వం మనం టార్గెట్ పెట్టుకున్నాం. మన రాష్ట్రంలో యాభై లక్షల టార్గెట్ పెట్టుకున్నాం. బూత్కు రెండు వందలు చేయాలి మనం. ఆ విధంగా మన గ్రామంలో కూడా ఓటర్లు ఉంటే ఫార్టీ పర్సెంట్ మనం ఓటర్లని మనం మెంబర్షిప్ చేయించాలి. అదేవిధంగా ప్రతి కార్యకర్త కూడా క్రియాశీల సభ్యత్వం కావాలంటే ప్రతి ఒక్కరు కూడా వంద మందిని చేపిస్తేనే క్రియాశీల సభ్యత్వం వస్తుంది మనకు. మామూలు సభ్యత్వం అయితే మిస్డ్ కాల్ ఇస్తే ఫ్రీగా వస్తుంది సభ్యత్వం, కానీ మళ్ళీ క్రియాశీల సభ్యత్వం వంద చేపియాలి, వంద రూపాయలు కట్టాలి, కడితే మనకు క్రియాశీల సభ్యత్వం వస్తుంది. కాబట్టి రేపు మనకు మండలంలో పదవులు కావాలన్నా, బాధ్యతలు కావాలన్నా, ఏది కావాలన్నా తప్పకుండా మెంబర్షిప్ చూస్తారు. కాబట్టి ఇవాళనే అభయ్ పాటిల్ గారు వచ్చారు, మన దగ్గర మీటింగ్ కూడా అయింది పార్లమెంట్. కాబట్టి మనకు ఇవాళ తెలంగాణలో ఇప్పుడు రెండు రోజులు అయితే నిమజ్జనాలు కూడా అయిపోతాయి. కాబట్టి దయచేసి ఈరోజు మీకు ఇంకా సంతోషం, మదన్న గారి నాయకత్వం ఇంత మంచి.